ఇక్కడ మీకు ముందుగానే తెలియజేసినట్టు సమస్య ఏంటి అని అంటే, ఇక్కడ పంచాయతీరాజ్ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. అంటే ఇప్పుడు మొత్తంగా ఏంటంటే లక్ష ఇరవై వేల మంది పంచాయతీరాజ్ కింద పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రస్తుతం లక్ష నాలుగు వేల మంది దాదాపు పని పనిచేస్తూ ఉన్నారు. ఆ లక్ష మందికి దాదాపుగా అరవై సంఘాలు ఉన్నాయి. అరవై సంఘాలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఎమ్మెల్సీ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో ఎమ్మెల్సీలను అడ్డం పెట్టుకుని కొత్త కొత్త రకమైనటువంటి తప్పుడు జీవోలు తీసుకొని రావటం చేస్తున్నారు. ఈ జీవోలని పరిష్కరించడానికి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళాలి అని అనుకున్నప్పుడు సో మినిస్టర్ల దగ్గర కానివ్వండి లేదా ముఖ్యమంత్రుల దగ్గర కానివ్వండి మేము తక్కువ సంఖ్యలో కనపడతాం. ముఖ్యంగా మాకు వాళ్ళ అపాయింట్మెంట్స్ కూడా దొరకవు సరిగా. ఎందుకంటే మేము పైరవీలు చేయం. మా సంఘానికి పైరవీలు చేయటం కానివ్వండి, లేదనంటే మంత్రుల చుట్టూ తిరగటం చేయటం చేయం. మేము డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మా పాఠశాలలు ఉంటాయి, మీరు తెలుసుకోవచ్చు ఒకసారి. మా పాఠశాలలన్నీ కూడా మంచి స్ట్రెంత్తో ఉంటాయి. అంటే మీరు అక్కడక్కడ వింటూ ఉంటారు, పదిహేను మంది పిల్లలు ఉన్నారు, ఇరవై మంది పిల్లలు ఉన్నారు, స్కూళ్ళలో పది మంది టీచర్లు ఉన్నారు. కానీ మా గవర్నమెంట్ మేనేజ్మెంట్లో ఎక్కడైనా చూడండి మీరు, వందకు పైన వంద నుంచి పద్నాలుగు వందలు పదిహేను వందల మంది పిల్లలు మాత్రం మా పాఠశాలలో చదువుతారు. ప్రభుత్వాలు అనేటటువంటివి మెజారిటీ సంఘాల యొక్క ఒత్తిడికి లోనయ్యి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి జీవోలు తీసుకొస్తున్నాయి. అలాంటి విరుద్ధమైనటువంటి జీవోలను సవాల్ చేయడానికి మాకు ఏకైక మార్గం ఇంకా న్యాయస్థానాలు. న్యాయస్థానాలు తప్ప ప్రభుత్వాల దగ్గర మాకు పరిష్కారాలు దొరకటం లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు మాత్రమే మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. కోర్టులు సరైనటువంటి పరిష్కారాలు చూపిస్తున్నాయంటే తీర్పులు ఇస్తున్నాయి. కానీ కోర్టు తీర్పులను అసలు నిజానికి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా డైరెక్టర్లుగా వచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా సో రాజ్యాంగ విరుద్ధమైనటువంటి జీవోలకు సపోర్ట్ చేస్తూ కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులను కూడా అమలు చేయకుండా వాటిని పక్కన పెడుతూ ఈ సమస్యలను ఇంకా జటిలం చేస్తూ ఉన్నారు. నిజానికి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ సరిగ్గా నిర్ణయం తీసుకుంటే కోర్టులు ఇచ్చినటువంటి జీవోలను అమెండ్మెంట్ చేయాలి. కానీ కంటెంప్ట్ అంటే కూడా గతంలో ఒక అధికారి చెప్పినటువంటిది, విద్యాశాఖకు ఉన్నటువంటి పూర్వ డైరెక్టర్ గారు చెప్పినటువంటి మాట, నా మీద తొంభై కంటెంప్ట్లు ఉన్నాయి, మీరు వేస్తే ఇంకొక మూడు కంటెంప్ట్లు అవుతాయి, ఏమవుతుంది నాకు అని చెప్పేసి అని మాట్లాడటం జరిగింది. అంటే అధికారులు, ఐఏఎస్ అధికారులు కూడా కోర్టులను కానీ తీర్పులను కానీ గౌరవించేటటువంటి పరిస్థితి విద్యాశాఖలో లేదు ముఖ్యంగా. కాబట్టి అందువల్లనే కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. సమస్య చాలా లేట్ అవుతుంది. నిజానికి ప్రమోషన్లు రావట్లేదు. ఇది కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే నష్టం కాదు, ఇది లక్షలాది మంది పేద మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నాణ్యమైన విద్య అందకుండా చేసేటటువంటి ఇది కూడా దీంట్లో దాగి ఉంది. ఈ కోణంలో కూడా ఆలోచించాలి. ఈ సమస్య ఏమంటే ఉపాధ్యాయులు పొద్దున్న లేస్తే మేము రాజ్యాంగం గురించి చెప్తాము, తర్వాత సమానత్వం గురించి చెప్తాము, హక్కుల గురించి చెప్తాం, చట్టాల గురించి బోధిస్తాం. కానీ ఇక్కడ ఒక్కొక్క సంఘంలో అంటే గతంలో ఉండేటటువంటిది ఏంటంటే ఉపాధ్యాయులు ఎవరైనా వెళ్ళారనంటే ముఖ్యమంత్రి కూడా ఉపాధ్యాయ సంఘాలు వెళ్తే ముఖ్యమంత్రి గారు కూడా అపాయింట్మెంట్ ఇచ్చేవారు. ఉపాధ్యాయ సంఘాలు ఏదైనా ధర్నాకు కానీ దేనికైనా పిలుపునిచ్చినాయి అని అంటే ప్రభుత్వాలు ఇమ్మీడియట్గా ఆలోచించేవి. కానీ ఇవాళ పరిస్థితి ఎందుకు లేదనంటే ఇది అధికార కాంక్ష పెరిగిపోయింది, పైరవీలు లేదనంటే ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగత స్వార్థాలు, వీటి కోసము పదవి రానటువంటి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒక కొత్త సంఘం పెట్టుకుంటా ఉన్నారు, లేదా ఏదైనా రాజకీయ పార్టీకి అనుబంధంగా సంఘాలను పెట్టుకుంటా ఉన్నారు. ఇన్ని రకాలుగా జరుగుతున్నాయి కాబట్టి దాదాపు అరవై సంఘాల పైచిలుకు ఉన్నాయి. లక్ష మంది ఉపాధ్యాయులకి అరవై సంఘాలు ఉన్నాయి. కానీ మాది మేనేజ్మెంట్ వేరుగా, ప్రభుత్వం మేనేజ్మెంట్లో మాకు ఉన్నటువంటిది ఒకటే ఒక సంఘం, అది ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం జీటీఏ మాత్రమే ఉంది. మా దాంట్లో కూడా అక్కడ ఇక్కడ ఎవరైనా ఒకరిద్దరు సంఘం దొరకకపోతే వెళ్ళి బయట పెట్టుకున్నారు. కానీ గ్రూపులుగా సంఘాలు అనేటటువంటివి ఇది ముఖ్యమైనటువంటి కారణం కూడా. విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులకు గౌరవం పూర్తిగా తగ్గిపోవడానికి ముఖ్య కారణం కూడా ఈ పైరవీల కోసం విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి సంఘాలు. కాబట్టి ఇన్ని సంఘాలు, ఈ సంఘాలలో మళ్ళీ పైరవీల కోసం ప్రతి సంఘానికి ఇద్దరు ముగ్గురు లీడర్లు రోజు డిఎస్సిలో కనపడతా ఉంటారు. పాఠశాలలను వదిలిపెట్టి అక్కడ ఉండటం ద్వారా, ఈ పైరవీలు చేయటం ద్వారా తప్పుడు జీవోలు తీసుకొచ్చేసి పూర్తిగా విద్యా వ్యవస్థను కూడా భ్రష్టు పట్టింది.